అలాగే రాబోయే రోజుల్లో మరి మీరు తిరుమలలో గారికి మరి మిగతా పెద్దలు రావాలని మరి పవన్ కళ్యాణ్ గారికి ఒకసారి వాట్సాప్లో ఆయన జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొనిదేల పవన్ కళ్యాణ్ గారికి భీవరం నియోజకవర్గంలో మరి భీవరం పట్టణం నుంచి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఈ రోజు ఆయన జన్మదినం పురస్కరించి భీమవరం నియోజకవర్గంలో అన్ని చోట్ల కూడా కూటమి నాయకులు అటు తెలియజేస్తుంది కానీ జనసేన బీజేపీ నాయకులు అందరూ కూడా కులపర్తి అంజబాబు గారు శాసనసభ ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న ప్రజలకి వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం మరి ఇప్పుడు చూస్తే మరి రాష్ట్ర జనసేన పార్టీ ఫోటోకాల కమిటీ చైర్మన్ అయినటువంటి సీనియర్ జనసేన నాయకులైన ఆయన ఆధ్వర్యంలో ఈ రోజు భీమవరంలో సుమారు నాలుగు వేల నాలుగు ఐదు వేల మందికి అన్న సందర్భం కూడా మన అన్నదానం కూడా చేస్తున్నారు అలాగే చాలా మంది మరి కొంతమంది అయితే వికలాంగులకి కొన్ని బోళ్ళు కూడా ఇచ్చారు అన్ని కార్యక్రమాలు కూడా మరి చిరంజీవి ఫ్యాన్స్ కానీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ అలాగే జనసేన పార్టీ నాయకులు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు రాబోయే రోజుల్లో మరి పవన్ కళ్యాణ్ గారి గారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యం ఇవ్వాలని ప్రజాస్వామ్యంలో ప్రతిదీ అయినా విజయం సాధించాలని ఆయనతోటి పాటు నారా చంద్రబాబు ముఖ్యమంత్రిగా వాళ్ళిద్దరూ కూడా ఈ రాష్ట్ర ప్రజల శ్రేయస్ కోసం పరిపాలన చేయాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తాను జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు భీవరంలో రంగరంగ వైభవంగా చేసుకుంటున్నాం ఈ పుట్టినరోజుకి అతిర మహారాజులు అందరూ వచ్చారు పాల్గొన్నారు ఎమ్మెల్యే గారు చీఫ్ గెస్ట్ కను పిలిచాం ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది నలుగురికి భోజనం పెట్టే కార్యక్రమం చేస్తే నలుగురు కూడా మమ్మల్ని మా పవన్ కళ్యాణ్ గారిని మా జనసేన పార్టీ దీవిస్తారని మేము అన్నదాన కార్యక్రమం పెట్టాం అందరూ కూడా ఆయన పుట్టినరోజు నాడు హాయిగా భోజనం చేసి ఆయన్ని దీవించాలని అలాగే మా జనసేన పార్టీ ఇంకా ఉన్న స్థితిలోకి వెళ్ళాలని పవన్ కళ్యాణ్ గారు ఇంకా మంచి మంచి పదవులు వచ్చి ఆయన ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను జై జనసేన జై పవన్ కళ్యాణ్ గారు श्रीमत रमेश नवीन महेंद्र वञे पाण चंक आपना పెద్దవాళ్ళు ఎవరున్నా కనకరాజ్ సూర్యు గారు కూడా ఈరోజు మా హలో మా డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారికి కుటుంబ శుభాకాంక్షలు తెలియజేస్తూ అలాగే ఆయన నుండి నూరేళ్లు ఆయురాలతో ఉండాలని ఆ సోమేశ్వర స్వామి మా వాళ్ళమ్మ అలాగే మన వెంకటేశ్వర స్వామి దైవాల మంచి ఉన్నత పదవులు ఇంకా రావాలని కోరుకుంటూ అలాగే అంజుబాబు గారి త్వరలో మంత్రి రావాలని కోరుకుంటూ జై జనసేన జై జనసేన జై జనసేన ప్రకాశం చౌకు లో మల్నేడి గారు గారి ఆధ్వర్యంలో మన ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షులు మన నాయకులు పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు వేడుకలు కార్యక్రమం చేసుకోవడం జరిగింది ప్రకాశం చౌకు అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది మరి పవన్ కళ్యాణ్ గారి ఆలోచన కూడా పేదవారు సంతోషంగా ఉండాలి పేదవారు ఆనందంగా ఉండాలనే ఆలోచన ఆ ఆలోచనతో మల్లీడు బాబి గారు పేదవారికి అన్నదాన కార్యక్రమం వెయ్యి మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు పవన్ కళ్యాణ్ గారి ఆలోచనకు అనుగుణంగా మనమందరం కూడా నడుచుకుందాం ఆయన ఆలోచన ఒక్కటే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో ముందుకు వెళ్లాలి అనే ఆయన ఉన్నారు ఆయనకు అండగా ఉండి మనం మన రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకుందాం ఆయన పచ్చదనం పరిశుభ్రతనే పిలుపునిచ్చారు మనమందరం కూడా మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించుకుందామని ఈరోజు ఈ రోజు ఈ కార్యక్రమం చేసిన మల్లిని బాబి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ పవన్ కళ్యాణ్ గారు నుండి నీరేళ్లు ఆయుర ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం